తిరుచెందూరులోని సుబ్రహ్మణ్య స్వామి బ్రిటిష్ వాళ్ళను ఎందుకు భయపెట్టాడు? ఇంతకీ వారు చేసిన తప్పేంటి? రెండు వేల నాలుగులో వచ్చిన సునామీ ఎంత భారీ నష్టం కలిగించిందో మనకు తెలుసు. కానీ సముద్ర తీరానికి పక్కనే ఉన్న ఈ ఆలయాన్ని మాత్రం ఏమీ చేయలేకపోయిందంటే మీరు నమ్మగలరా? అలాగే డాక్టర్లు సైతం నయం చేయలేని రోగాలను ఇక్కడ ఉన్న స్వామివారి విభూతి నయం చేయగలదు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఇలాంటి మహిమలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారిన తిరుచెందూరు సుబ్రహ్మణ్య స్వామి ఆలయం గురించి తెలుసుకునే ముందు ఇక మా door to devotion ఛానల్ని సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈ వీడియోని మరింత మందికి రీచ్ అయ్యే విధంగా మీ సపోర్ట్గా లైక్ చేయండి. తమిళనాడులో కొలువైన తిరుచెందూరు సుబ్రహ్మణ్యుడి ఆలయం చాలా శక్తివంతమైన ఆలయం. తమిళ ప్రాంతంలో ప్రసిద్ధి చెందిన కుమారస్వామి ఆరు దివ్యక్షేత్రాల్లో మొట్టమొదటి ఆలయం ఈ తిరుచెందూరు ఆలయం. అయితే తమిళనాడులో ఉన్న సుబ్రహ్మణ్య ఆలయాలన్నీ కొండపైనే ఉంటే కేవలం ఈ ఒక్క ఆలయం మాత్రం సముద్రానికి చాలా దగ్గరగా ఉండటం ఈ ఆలయం యొక్క స్పెషాలిటీ అనే చెప్పాలి. ఇక స్వామివారి తిరుచెందూరు ఆలయంలో స్వయంభూగా వెలియడం వెనుక ఉన్న పురాణ కథనం గురించి తెలుసుకుందాం. పూర్వం దేవతలను ఇబ్బంది పెడుతున్న తారకాసురుడు మరియు సూరపద్ముడు అనే రాక్షసులు అటు దేవతల్ని ఇటు మానవుల్ని ఎంతో ఇబ్బంది పెట్టసాగారు. వారు కేవలం శివుడి కుమారుడి చేతిలో మాత్రమే మరణం పొందేట్టుగా వరాన్ని పొందారు. ఇక వారి ఆగడాలను అంతం చేసేందుకు శివపుత్రుడైన కుమారస్వామి వారు దేవతలకు నాయకత్వం వహించి సరిగ్గా తిరుచెందూరు ప్రాంతంలో శివారాధన చేసి ఆయుధాలు ధరించి వెళ్ళి ఆ రాక్షసుల్ని వధించారు. అలా ఈ ప్రాంతంలో స్వామివారు స్వయంభూ రూపంలో వెలిశారు. తిరుచెందూరులో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి వారి విగ్రహాన్ని వర్ణించడం సాధ్యం కాదు, అంత అందంగా ఉంటుంది. తన ముద్దులొలికే రూపంతో పూర్తి ఆయుధాలు ధరించి స్వామివారు ఇక్కడ దర్శనమిస్తారు. ఇక బ్రిటిష్ వాళ్లకు ఈ స్వామికి ఉన్న సంబంధం ఏంటో ఇప్పుడు చూద్దాం. అయితే సరిగ్గా నాలుగు వందల ఏళ్ల కిందట తిరుచెందూరులో సుబ్రహ్మణ్య స్వామి చూపిన అద్భుత లీల ఏంటంటే, సరిగ్గా పదహారు వందల నలభై ఆరు నుండి పదహారు వందల నలభై ఎనిమిది సంవత్సరాల మధ్య తిరుచెందూరు Murugan ఆలయాన్ని డచ్ ఈస్ట్ ఇండియా కంపెనీకి చెందిన బ్రిటిష్ వాళ్ళు ఈ ఆలయాన్ని ఆక్రమించారు. పోర్చుగీసులతో యుద్ధం సమయంలో వారు ఈ ఆలయంలో తలదాచుకుని చివరికి ఆలయంలో ఉన్న సంపదను దోచేసేవారు. ఈ బ్రిటిషుల ఆక్రమణ వల్ల స్వామివారికి ఆలయంలో పూజలు సరిగ్గా జరిగేవి కాదు. దీంతో బాధపడిన ఆ గ్రామ ప్రజలు బ్రిటిష్ వారిని అతి కష్టం మీద ఆలయం నుండి ఖాళీ చేపించారు. అలా వెళ్తున్న సమయంలో వారి దృష్టి సుబ్రహ్మణ్యుడి విగ్రహాన్ని ఎంతగానో ఆకర్షించింది. దీంతో తమిళులకు ప్రాణంగా భావించే శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి విగ్రహాన్ని ఆలయానికి చెందిన అపూర్వ సంపదను దోచుకుని తీసుకువెళ్తున్నారు. ఆ సమయంలో ఇక్కడి ప్రజలు ఎంత పోరాడినా వారు తీసుకెళ్తున్న ఆ విగ్రహాన్ని మాత్రం ఇవ్వలేదు. అలా బ్రిటిషులు తిరుచెందూరు నుండి పడవ ప్రయాణంలో స్వామివారి విగ్రహాన్ని పడవపై ఉంచి ప్రయాణం మొదలుపెట్టారు. అలా ప్రయాణం మొదలైందో లేదో అప్పటిదాకా ప్రశాంతంగా ఉన్న వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. సముద్రంలో పెద్ద పెద్ద అలలతో కూడిన తుఫాను మొదలైంది. దీంతో పడవలో ఉన్న సైనికులు కొందరు ఇదంతా ఈ విగ్రహాన్ని తీసుకురావడం వల్లే జరుగుతుందని అన్నారు.
ఒక్కసారిగా పడవలో ఉన్న వారికి భయం మొదలైంది. చెమటలు పట్టాయి. ఎటూ వెళ్ళలేక దిక్కుతోచని స్థితిలో సముద్రం మధ్యలో భయపడుతూ చేసేదేమీ లేక ఇక చిరునవ్వులు చిందిస్తున్న ఆ సుందర షణ్ముఖ విగ్రహాన్ని సముద్రంలో పడేశారు. దీంతో తుఫాను ప్రభావం తగ్గింది. బ్రిటిష్ వారు వెళ్ళిపోయారు. కొద్ది రోజుల తర్వాత వడమలయ్యప్పన్ అనే భక్తుడికి సుబ్రహ్మణ్య స్వామి కలలో కనిపించి తాను సముద్రంలో ఉన్నానని, రేపు నీకు సముద్రంలో గరుడ పక్షి సంచరించే ప్రదేశంలో ఒక నిమ్మకాయ తేలుతూ ఉంటుందని, దాని అడుగు భాగంలో తన విగ్రహం లభిస్తుందని చెబుతాడు. అలాగే సముద్రంలో చూడగా స్వామివారి విగ్రహం బయటపడుతుంది. ఆనందంతో భక్తులు స్వామివారిని మళ్ళీ తిరిగి ఆలయంలో ప్రతిష్ఠిస్తారు. కానీ బయటపడిన స్వామివారి విగ్రహంలో మొహం మాత్రం కొద్దిగా దెబ్బతిని ఉంటుంది. సముద్రంలో చేపల కారణంగా స్వామివారి మొహం పాడైందట. తిరుచెందూరు ఆలయం మొత్తం మీద స్వామివారి రాజగోపురం చాలా సుందరంగా ఉంటుంది. దీని వెనక ఉన్న ఒక ఆసక్తి కథ ప్రచారంలో ఉంది. అదేంటంటే తిరుచెందూరు గ్రామంలో నివసిస్తున్న దేశికామూర్తి అనే భక్తుడి కలలో కుమారస్వామి కనిపించి ఆలయ గోపురం కట్టమని ఆదేశించాడట. అయితే అతడు పేదవాడు కావడం వల్ల గోపుర నిర్మాణానికి వచ్చిన కూలీలకు కూలీ డబ్బుల బదులుగా స్వామివారి విభూతిని ఇచ్చాడట. కూలీలందరూ ఆ విభూతిని మహద్భాగ్యంగా భావించి వెళ్తుండగా మార్గం మధ్యలో ఆ విభూతి బంగారు నాణాలుగా మారేవి. ఇలా ప్రతిరోజు జరుగుతూ రాజగోపుర నిర్మాణం ఆరు అంతస్తుల వరకు పూర్తయింది. ఇలా ఆరో అంతస్తు పూర్తి కాగానే ఈ అద్భుతం జరగడం ఆగిపోయిందట. ఇందుకు నిదర్శనంగా ఇవాల్టికి మనం చూస్తున్న ఆలయ గోపురమే సాక్ష్యమని చెబుతారు. ఈ ఆలయంలో కార్తికేయుడు చేసే మహిమలు సామాన్యమైనవి కాదు. రెండు వేల నాలుగవ సంవత్సరంలో వచ్చిన సునామీ తమిళనాడును ముంచెత్తింది. అంతేకాకుండా దాదాపు ఎనిమిది వేలకు మందికి పైగా చనిపోయారు. అంతటి సునామీ సైతం సముద్రానికి పక్కనే ఉన్న తిరుచెందూరు ఆలయాన్ని మాత్రం ఏమీ చేయలేకపోయిందంటే ఇదొక మిరాకిల్ అనే చెప్పాలి. అందరూ ఈ ఆలయం సునామీకి దెబ్బతింటుంది అనుకున్నారు. కానీ స్వామివారి మహిమ వల్ల సముద్రపు అలలు ఆలయానికి తాకి సముద్రం రెండు కిలోమీటర్లు వెనక్కి వెళ్ళిపోయిందంట. ఇలాంటి అద్భుతాలు ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామికే సాధ్యమని ఇక్కడ భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. మరియు స్కంద పురాణంలో ఈ ఆలయం గురించి ఇలా చెప్పారు. మనుషులు కానీ ప్రకృతి కానీ ఈ ఆలయానికి ఎటువంటి హాని చేయలేదని సాక్షాత్తు కుమారస్వామి వారే చెప్పారు. అలానే బ్రిటిష్ వాళ్ళు కానీ మనుషుల ప్రాణాలు తీసే సునామీ సైతం ఈ ఆలయాన్ని ఏమీ చేయలేకపోవడం ఆశ్చర్యమనే చెప్పాలి. తిరుచెందూరులో ఉన్న సుబ్రహ్మణ్య స్వామికి జరిగే విభూతి అభిషేకం కన్నుల పండుగగా ఉంటుంది. ఎంతో కోలాహలంగా స్వామివారికి విభూతి అభిషేకం ఎక్కడా జరగని విధంగా ఇక్కడ మాత్రమే జరుగుతుంది. స్వామివారి అభిషేకం తర్వాత ఇచ్చే విభూతికి ఒక ప్రత్యేకత ఉంది. అది డాక్టర్లు సైతం నయం చేయలేని ఎన్నో రోగాలను నయం చేయగలదు. ఈ విభూతి సేవించడం వల్ల అనారోగ్యం తొలగి ఆరోగ్యం లభిస్తుంది. ఇంతటి శక్తి ఈ విభూతికి ఎలా వస్తుంది అంటే అది స్వామివారి విగ్రహం మీద అభిషేకం చేయడం వలన అని ఆలయ అర్చకులు చెప్పే సమాధానం. కుమారస్వామి విభూతిని ఇంటికి తెచ్చుకుంటే ఎటువంటి భూతప్రేత పిశాచ బాధలు ఉండవని అంతటి శక్తివంతమైనదిగా తిరుచెందూరు విభూతిని పేర్కొంటారు. సుబ్రహ్మణ్య స్వామిని ఇష్టపడే ఏ భక్తుడైనా తన జీవితంలో ఒక్కసారైనా దర్శించాల్సిన ఆలయం తిరుచెందూరులోని సుబ్రహ్మణ్య ఆలయం.
ఇక ఈ వీడియోని చివరిదాకా చూసినందుకు మా ఛానల్ తరపు నుండి ధన్యవాదాలు. Thanks for watching.